సుంకరపద్దయ్య గారి వీధిలో పెద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర మన అమ్మలగన్న అమ్మ శ్రీ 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 మావుళ్ళమ్మ వారి జాతర మహోత్సవం యాభై జాతర మహోత్సవం ఎంతో వైభవంగా మరి ఈ ప్రాంతవాసులు పెద్దలందరూ కూడా కలిసి ఎంతో వైభవంగా యాభై సంవత్సరాల నుంచి ఈ జాతర మహోత్సవం చేస్తున్నారు. అమ్మవారి ఆశీస్సులు వారందరి మీద ఉండాలని, అమ్మవారి ఆశీస్సులతో భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ చల్లగా ఉండాలని, ఆనందంగా సంతోషంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన సుంకరపద్దయ్య గారి వీధిలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర మావుళ్ళమ్మ జాతర రంగరంగ వైభవంగా జరుగుతుంది. అమ్మవారు ఆశీస్సులు మొత్తం భీమవరం నియోజకవర్గం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ బాగుండాలని, అలాగే మా జనసేన పార్టీ ఇంకా వృద్ధిలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ బాగా తీస్తున్నా గురు మూడు ఫోటోలు, త్రీ డీ ఫోటోలు.
యాభై సంవత్సరాల నుంచి మా పెద్దలు మావుళ్ళమ్మ జాతర జరిపిస్తున్నారు. ఈ జాతరకి మన గౌరవనీయులు మన శాసనసభ్యులు ప్రభుత్వంగా రామాంజనేయులు గారు, అలాగే మన వీధి పెద్దలు, మన పార్టీ పెద్దలు, ఊరు ప్రముఖులు అందరూ కూడా వచ్చేసి ఇచ్చేసి ఎంతో ఘనంగా ఈ జాతర జరిపించడానికి సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. మా కమిటీ వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.
ఎక్కడో మా అన్నం కదా.
ఒకసారి సంచి గుళ్ళో.